రియల్ ఎస్టేట్కి వచ్చిన అధికారులు, పెద్దలు, అక్కలు, చెల్లెళ్ళు, రకరకాల జాబుల వారు వచ్చారు. వారందరికీ ముందుగా వారికి నమస్కారాలు. సార్, మరి ఎంచరు మరి మీరందరూ చూశారు, వెంచర్ చాలా బాగుందని మీరు ఆస్వాదించారు, బాగుంటుందని అందరికి కూడా ఇక్కడ రాగానే ఒక హైదరాబాద్ జూబ్లీహిల్స్ బంజారాస్ లాగా ఉన్నది ఈ వెంచర్ చూస్తుంటే. ఎందుకంటే హైట్ మీద ఉంది. దీని పక్కన ఢిల్లీ పబ్లిక్ స్కూల్, మన బ్రహ్మాండమైన స్కూల్ పడుతుంది ఇక్కడ. దానివల్ల మనందరికీ ఉపయోగపడుతుంది. మన పిల్లల భవిష్యత్తు ముందు ముందు వాళ్ళకి మన ఆస్తులు మనం కొనిస్తే వాళ్ళకు ముందు ముందు ఉపయోగపడుతుంది వాళ్ళందరికీ. మరి మీరందరూ చూసి మీరు మీకు ఆలోచన చేసి మరి తీసుకుంటే బాగుంటుంది. మీరు వ్యాపారం చేసినా బాగుంటుంది, ఒక రూపాయి మిగులుతుంది. మరి మంచి హైట్ మీద ఉంది, మనం ఇల్లు కట్టుకొని కూడా మనం ఇక్కడ ఉండొచ్చు. స్వామినారాయణ గారి స్కూల్, అది ఢిల్లీలో ఉన్న స్కూల్ ఇక్కడ కడుతున్నారు. ఇటు మొత్తం డెవలప్మెంట్ అవుతుంది. ఇటు ఎంఆర్ ఆఫీస్, ఇటు మొత్తం గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇటంతా డెవలప్ అవుతుంది. ఈ వెంచర్కి మంచి ఫీచర్ ఉంది, మీరు తీసుకుంటే బాగుంటుందని మనస్ఫూర్తిగా మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ
నమస్కారం. వేదికను అలంకరించిన నా మిత్రుడు, క్లాస్మేట్, బంధువు అయినటువంటి చందుకొండ యాదవ్ గారికి, అలాగే ఎండి గారు సయ్యద్ గారికి, రమేష్ గారికి, విజయ్ గారికి, సత్యనారాయణ గారికి, అదే శ్రీనివాసరావు గారికి, మరి ఇక్కడికి విచ్చేసినట్టు ఆశీనులైనటువంటి నా తోటి డైరెక్టర్లు, అలాగే కస్టమర్స్కు, మిగతా యాభై మందికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను త్రిపురార్ సంస్థ మొన్న వారం రోజులు అయింది స్థాపించి, ఈ కొండయ్య గారి ఆధ్వర్యంలో నేను కూడా ఇక్కడ జాయిన్ అవ్వటం జరిగింది. ఇది మంచి సంస్థ. శైలి గారితో నాకు గత మూడు మూడు నెలల నుంచి పరిచయం ఉంది. మేము ఇద్దరం ఒకే చోట పనిచేసాం. వారు మంచి స్వభావ స్వభావం కలవారు. వారు అందరికీ మేలు చేద్దాం, మీరు నాతో ఉండండి, నాకు చేయూతనివ్వండి అని చెప్పారు. అదే అదేవిధంగా మేము ఇక్కడికి వచ్చేసి ఈ ఈ సంస్థలో పనిచేయటానికి ఒప్పుకున్నాము. వారికి ఈ సంస్థకు పురోభివృద్ధి సాధించడంలో నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని, అదేవిధంగా నేను కూడా ఆర్థికంగా ఎదుగుతానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కొంచెం వారికి బ్లెస్సింగ్ అందజేయాలని మనం చేస్తున్నాం. అలాగే ఎంఈఓ ఎంఈఓ నాగేశ్వర గారు వచ్చి వారికి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని.
మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు.
వేదిక ముందు ఉన్న వాళ్ళంతా ఇందులో రిటైర్డ్ ఎంప్లాయర్స్ ఉన్నారు, యంగ్స్టర్స్ ఉన్నారు. మీరంతా అనుకోవచ్చు సైదులు గారికి నలభై సంవత్సరాల వయసే, మన అనుభవం అంత లేదా ఆయన వయసు అని మీరు అందరూ అనుకోవచ్చు, ఏం చేస్తారు చెయ్యరు అనేది. అయితే ఖచ్చితంగా రెండు వేల పదిహేనవ సంవత్సరంలో సైదులు గారు నాకు పరిచయం కావడం జరిగింది. కరెక్ట్గా టెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు నలభై అంటే అప్పుడు ఆయన ముప్పై. అంటే అంత చిన్న వయసులో కూడా చాలా అనుభవం ఉంది. నేను ముదిగొండ మండలంలో మండల విద్యాశాఖ అధికారిగా పనిచేసినప్పుడు వారు వారి గ్రామంలో సర్పంచ్గా ఉన్నారు. ఎన్ని పార్టీలు ఉన్నా కూడా అందరినీ కలుపుకొని పోయి ఒక పార్టీ తరఫున సర్పంచ్కి ఎన్నికైనా అక్కడ ఉన్నటువంటి రకరకాల పార్టీలు అందరినీ, గ్రూపులు అందరినీ కలుపుకొని పోయి ఏకదాటిగా విద్యాశాఖలో మా దగ్గరకు వచ్చి పట్టుబట్టి వాళ్ళ పాఠశాలలో వాళ్ళ గ్రామంలో పిల్లలందరికీ ఉపయోగపడేటట్టుగా యూపీఎస్ని హై స్కూల్ చేయడం కోసం విపరీతంగా కష్టపడ్డారు. పట్టు వదలని విక్రమార్కుల్లాగా రోజు ఆఫీసు తిరిగి హై స్కూల్ తెచ్చుకున్నారు. వాళ్ళ స్కూల్లో మొత్తం ప్రతి పిల్లవాడు ప్రైవేట్ స్కూల్కి పోకుండా ఆ స్కూల్లో చదివేటటువంటి చెప్పారు. ఈ విషయం మీకు ఎందుకు చెప్పానంటే నలభై సంవత్సరాల వయసు అయినా చాలా అనుభవం ఉంది, సోషల్ సర్వీస్ చేసినటువంటి అనుభవం ఉంది, రకరకాల కార్యక్రమాలు చేశారు, హెల్పింగ్ నేచర్ ఉంది. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినట్లయితే ముందుండి దాన్ని తీర్చాలి అనేటువంటి భావన ఉంటుంది. నెట్టేసుకొని పోవటం కానీ తప్పించుకొని పోవటం కానీ ఇలాంటివి లేవు. మనం ఈ పది సంవత్సరాల్లో చూసాము. ఏ కార్యక్రమం చేసినా వాళ్ళ ఇంట్లో కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి, ఎక్కడ కార్యక్రమం చేసినా కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మమ్మల్ని ఇన్వైట్ చేశారు, ఒక ఆఫీసర్ లాగా కాకుండా ఏ కార్యక్రమాన్ని అటెండ్ అయ్యాం. మొన్న పోయిన సండే కూడా ఆఫీస్ ఓపెనింగ్ రోజు ఆప్యాయంగా పిలిచారు. ఆ రోజు ఖమ్మంలో లేకపోవటం వల్ల రాలేకపోయాం. ఈసారి ఖచ్చితంగా రావాలి అని అనుకున్నాం. ప్రతిసారి మీలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులు కావాలి మాకు అని అడుగుతున్నారు. ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ ఏ విధంగా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో అవార్డు సాధించిందో, ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో ఈ త్రిబుల్ ఆర్ సంస్థకి, ఈ రియల్ ఎస్టేట్ సంస్థకి ఆ స్థాయిలో కాసి ఖమ్మంలో ఒక ముఖ్యమైన రియల్ ఎస్టేట్ సంస్థగా ఎదగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు.
స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం, వారికి పాదాభివందనాలు. సైదులు గారు అంటేనే ఒక బ్రాండ్. అంటే ఎట్ట చెప్పగలిగినంటే మా పక్కూరండి ఆయనది, నాది గోకినపల్లి, ఆయనది ఎడవల్లి. ఆయన ఒకప్పుడు మొక్కజొన్నలు కొని అమ్మేవాడు. రైతుల్లో ఒక మంచి బ్రాండ్ ఉంది ఆయనకి.
వై సైదులు అంటేనే ఒక మంచి బ్రాండ్ ఉంది. ఒక పది మందికి సాయం చేసే గుణం ఉంది, కానీ పది మందిని దోచుకొని జేబులు వేసుకునే గుణం అయితే లేదు. ఆయన ఎన్ని అప్పులున్నా కూడా అక్కడ స్కూల్లో ఏదన్నా ఒకేషన్ ఉంటే, అక్కడ ఆర్థికమైనటువంటి సమస్య వస్తే నేనంటూ ఉన్నా పక్కాగా మీకు నేను ఏదన్నా చేసుకుంటే నా సమస్య నాకుంటుంది, మీకైతే ఆర్థిక సాయం చేస్తాని పక్కాగా సాయం చేసేవాడు. ఇందాక ఎంఈఓ సార్ చెప్పారు కదా, ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా దాన్ని హై స్కూల్ స్థాయికి, చాలా చిన్న విలేజ్ అండి అది. హై స్కూల్ స్థాయి అంటే మామూలు విషయం కాదండి. హై స్కూల్ స్థాయి వరకు ఆయన తీసుకెళ్ళి తీసుకెళ్ళగలిగిందంటే ఆయన పట్టుదల ఎట్లుందో చూడండి. ఆయన ఒక్కడే బతకటం స్వార్థం కాదండి, పది మందిని బతికిచ్చే గుణం ఉంది ఆయన దగ్గర. నేను తింటే నా కడుపు నిండిద్దనే భావం లేదు, పది మంది తింటేనే తను తిన్నంత ఫీల్ అవుతుంది, తను తినకపోయినా కూడా పది మంది తినే అనే భావన ఉంది ఆయన. ఎందుకు వచ్చిందంటే అది ఎందుకు వచ్చిందంటే అది ఆయనకి కమ్యూనిజం నుంచి వచ్చింది. ఆయన కమ్యూనిజం నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే సేవాభావం ఎక్కువ ఉంటుంది. ఎర్రజెండా కింద ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి సేవాభావం ఎక్కువ ఉంటుంది. అందుకనే ఆయన ఏంటంటే పది మంది బతికేయాలనే ఉద్దేశంతో, పది మందికి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఒక వెంచర్ని తయారు చేసిండు. ల్యాండ్ మీద పెట్టిన వాళ్ళు ఎవడూ చెడిపోలేదండి, గుర్తుపెట్టుకోండి. ల్యాండ్ మీద పెట్టిన వాళ్ళు ఎవరు చెడిపోలేదు. ఇందాక కొండయ్య గారు అన్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆస్తులు ఎక్కడ ఉన్నాయంటే భూమి మీదనే ఉన్నాయి. ఆయన ఎక్కడ షాపులైనా మెయిన్ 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 రోడ్డుకు ఉన్నాయి, గమనించారా? ఆయన షాపులన్నీ మెయిన్ రోడ్డుకు ఉన్నాయి. ఆర్ఎస్ గార్డెన్ కాడ నుంచి అన్ని లెక్కేసుకోండి మీరు. ఆయన ఎస్ఆర్ గార్డెన్ కాడ నుంచి అన్ని లెక్కేసుకోండి, ఆయన మొత్తం మెయిన్ రోడ్డుకు ఉన్నాయి. అంటే ఏంది, ఆయన మొత్తం ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసిండు. ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయటం వల్ల సరే ఒకరోజు వెనక ముందైనా కూడా ల్యాండ్ వాల్యూ అయితే తగ్గదు. ఒక గవర్నమెంట్ వస్తే తగ్గొచ్చు, ఇంకో గవర్నమెంట్ పెరగొచ్చు, అది వేరే సబ్జెక్ట్. కానీ వెనక ముందే కానీ మన డబ్బులు అయితే అడిగిపోవు. ఆ ఉద్దేశంతో సైదులు గారు ఏంటంటే పది మందిని ఒకటి బతికించాలనే ఉద్దేశంతో ఒక మంచి ఇన్వెస్టిమేషన్, ఒక మంచి పొదుపు అనే సంస్థను తయారు చేసి ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు చేసుకుని ఆడ బాగా వేస్తారండి. ఆడ బాగా వేస్తే ఏంది, అదే ఆటోమేటిక్గా పెరిగిద్ది, కామన్గా పెరిగిద్ది అది.
అందుకని దయచేసి మీరు తొందరపడి దీని మీద ఇన్వెస్ట్ చేయండి. ఇంకా పదేళ్ళకైనా అది పెరిగి జాడిపోదు. పది రూపాయలకు అన్నారండి లకారం చెరువు పక్కన, లకారం చెరువు పక్కన తొంభై ఆరులో పది రూపాయలు గజం ఇస్తానంటే వామ్మో పది రూపాయలు అనుకున్నా. మా ఫ్రెండ్ ఒక ఆయన ఏకేపీ అని తీసుకున్నాడు. ఆయనకి ఇలా కోట్లాను కోట్లు ఉన్నాయి. మేము పది రూపాయలు అంటేనే భయపడ్డామండి. ఆయన పది రూపాయలకి ధైర్యం చేసుకున్నాడు. గజం పది రూపాయలు, ఇవాళ లక్ష రూపాయలు చిల్లర ఉంది గజం. అర్థం చేసుకున్నాడు. భూమి మీద పెట్టిన వాళ్ళు ఎవ్వడు చెడిపోలే. భూమి తల్లిని నమ్ముకున్నాడు ఎవడు చెడిపోలే. రైతు ఉన్నాడు, భూమిని నమ్ముకున్నాడు, చెడిపోయిందా? వడ్డీ మందం డబ్బులు వస్తున్నాయి, కౌలు పంట వేసుకుంటూ వస్తున్నాయి. ఫ్యూచర్లో అది పది లక్షలు ఉందంటే ముప్పై ఐదు నలభై లక్షలు. మారుమూల పల్లెటూరులో కూడా ఇలా యాభై లక్షలు ఉందండి. మారుమూల పల్లెటూరులో కూడా ఇలా యాభై లక్షలు ఉంది. భూమి తల్లిని నమ్ముకున్నోడు ఎవ్వడు చెడిపోలే. అందుకనే దయచేసి దీని మీద ఇన్వెస్ట్ చేయండి మీరు, తప్పకుండా ఫ్యూచర్ ఉంటుంది దీనికి. కాకపోతే ఏంటంటే ఇవాళ ఏమున్నా రేపు రావాలనేది మా ఆలోచన అయితే పెట్టుకోమాకండి. భూమి మీద పెట్టి వదిలేయండి, ఆటోమేటిక్గా పెరిగిద్ది. మీరు ఇప్పుడు ఇవాళ రేపు వడ్డీలకి ఇస్తే పరిస్థితి బాగలేదు. మన జేబుల నుంచి అవతల జేబులు ఎట్లా లాక్కోవాలని చూస్తుంది. అదే భూమి మీద పెట్టుకుంటే యాడికి పో, మన డబ్బులు అయితే యాడికి పో. అందుకని దయచేసి దీని మీద ఇన్వెస్ట్ చేయండి. సైదులు గారు నమ్మకమైన వ్యక్తి, ఆయనకి కమ్యూనిజం భావాలు ఉన్నాయి. ఒకరి సొమ్ము దోపిడీ చేసుకునే మనస్తత్వం కాదు, పది మందికి హెల్పింగ్ చేసే మనస్తత్వం. కాబట్టి మీరు దయచేసి దీని మీద ఇన్వెస్ట్ చేయండి. ఎంత తొందరగా చేస్తే అంత మంచిదని సభాముఖంగా తెలియజేస్తూ,
భూమిని తల్లితో పోల్చి చక్కగా చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అందరిలో ప్లాట్ కొనుక్కోవాలని ఉద్దేశం వచ్చిందా? కొంతమందికైనా ఆ ఫీలింగ్ వచ్చిందా కొనుక్కుందామని? అదేవిధంగా ఖలీల్ డాక్టర్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టండి, చక్కగా మాట్లాడు ఖలీల్. వాళ్ళు పాదాలు పెట్టండి. పెట్టినప్పుడు మీకు అదృష్టం ఉంటే మటుకు మిమ్మల్ని వరిస్తుంది తప్పకుండా. అదృష్టం ఉంటే, అదృష్టం లేకపోతే వేరే విషయం అది. సో ఫ్రెండ్స్, ఓకే అంబాల్ గారు.